నేను ఒక మహిళను. కష్టాల్లో కూడా నవ్వే ధైర్యం నాలో ఉంది.
హర్యానా రాష్ట్రంలోని ఫరీదాబాద్ నగరంలో మేము మిలన్ శర్మ గారిని కలిశాము. వీరు ఒక డైరీ ఫారం నిర్వహిస్తున్నారు. ఈ ఫారంలో దేశీ జాతి ఆవులను పెంచుతున్నారు, సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. అలాగే ఇక్కడ సౌరశక్తితో విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారు. గోబర్ గ్యాస్ ప్లాంట్ ద్వారా ఆహారం తయారు చేస్తున్నారు.
నా చుట్టూ వాళ్ళు అందరూ నన్ను ఎగతాళి చేశారు. కానీ నా పట్టుదలతో నా పొలాల్లో వచ్చిన పంట ఫలితాలను చూసిన తర్వాత చుట్టుపక్కల గ్రామాలలోని రైతులందరి వైఖరి నా పట్ల పూర్తిగా మారిపోయింది.
మిలన్ శర్మకు ఏదైనా సాధించాలనే మక్కువ ఉండేది. ఈ రోజు వారి ఫారంలో 25 మంది ఉద్యోగులతో పాటు 8 మంది పిల్లలతో కూడిన కుటుంబం ఉంది. మంచి ఉద్యోగాన్ని వదిలి ఏదైనా కొత్తది నేర్చుకోవాలనే మిలన్ గారి కోరిక వారి జీవితంలో ఆనందాన్ని నింపింది.